Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ ఫోన్ ద్వారా శివ భూమి సొంత తమ్ముడే అన్న అతిపెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు. ఇంకా భూమి వైపు కోపంగా చూస్తూ భూమిని తన కార్లో కూర్చోనివ్వకుండా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు గగన్. ఒక్కసారిగా భూమి గగన్ని చూసి అయ్యో గగన్ బావా ఏమైంది అని చెప్పి కార్ వెనకాల పరిగెడుతుంది. కానీ గగన్ పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో పాపం చాలా అంటే చాలా బాధపడుతూ అసలు ఏమైంది బావకి, ఎందుకంత కోపంగా ఉన్నారు, ఇప్పటికిప్పుడు బావ ఎందుకింత సీరియస్ అయ్యాడు అని ఆలోచనలో పడి ఆటోలో ఇంటికి రీచ్ అవుతుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతాడు. శివ అలా ఇంకా ఫోన్లో మీమ్స్ చూస్తూ స్క్రోల్ చేస్తూ ఉంటాడు. అప్పుడే పూరి, శివ ఇదిగో నీకోసం యాపిల్ జ్యూస్ తీసుకొచ్చాను అని అంటారు. Thanks chapati. Oh sorry sorry Puri అని ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే చాలా కోపం వస్తుంది గగన్కి. రే శివ అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా శివ షాక్ అయిపోతాడు. బావా అని అంటాడు. ఒక్కసారిగా శివ చెంప పగలగొడతాడు గగన్. పాపం షాక్ అయిపోతుంది పూరి. శారద కూడా అప్పుడే వస్తుంది. ఏమైంది ఏమైంది అన్నయ్య అని అడుగుతుంది పూరి. పూరి నీకు తెలీదు, వీడు మనవాడనుకున్నాను, కానీ వీడు మనల్ని ఎంత మోసం చేశాడో. కట్టు కదలలి నా వీక్ పాయింట్ని క్యాచ్ చేసి మన ఇంటికి ఎలా వచ్చాడో నా నోటితో నేను చెప్పలేను. వీడు ఎవడో తెలుసా? వీడు మనవాడు కాదు, వీడు ఆ భూమి తమ్ముడు. కాబట్టి ఆ భూమికి ఇంట్లో స్థానం లేదు, వీడికి కూడా ఇంట్లో స్థానం లేదు. ఈ గగన్ దేన్నైనా భరిస్తాడు కానీ నమ్మక ద్రోహాన్ని భరించడు అని ఇంకా శివ కాలర్ పట్టుకొని బయటికి గెంటేస్తాడు గగన్. అప్పుడే కరెక్ట్గా శారద, నాన్న గగన్ నువ్వు చేస్తున్నదేమి కరెక్ట్ కాదురా అని అంటారు. అమ్మా నేను చేసింది కరెక్ట్ కాదు, మరి ఆ భూమి చేసింది కరెక్టా? వీడెవడో నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాలా? ఆ నాట్య శిరోమణి, నాట్యకాంత, అబద్ధాల పుట్ట, ఆ భూమి తమ్ముడు వీడు అని అంటాడు గగన్. రేయ్ నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి రా అని చెప్పి పక్కకు తీసుకువెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఏం చెప్పి కన్విన్స్ చేస్తావు నన్ను అని అడుగుతాడు గగన్. చూడు గగన్, వీడు భూమి తమ్ముడే అయ్యుండొచ్చు, కానీ అది కూడా మన మంచికే. నీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటారు శారద. అమ్మా ఏదైనా వాడి ఇంట్లోండి వెళ్ళిపోయిన తర్వాతే అని అంటారు. నాన్న ఆగరా, కొన్ని రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసా అని ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది శారద. ఎప్పుడైతే ఇంకా అలా ఫ్లాష్ బ్యాక్లో పూరి లంగావని కట్టుకొని బయటకు వస్తుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట శివ. పూరి ఏంటి వాళ్ళు కొత్తగా ఉన్నావు అని అడుగుతారు. నీకు హాఫ్ శారీ అంటే ఇష్టం అన్నావు కదా, అందుకే కట్టుకున్నాను, కొంచెం సెల్ఫీ తీసుకుందామా అని చెప్పి ఇద్దరు ఇంకా సెల్ఫీ తీసుకుంటూ ఉంటే శారద అదంతా గమనిస్తుంది. గమనించి పూరి వచ్చిన వెంటనే పూరిని అడుగుతుంది, ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా అని అంటుంది. నిజం చెప్పు, నువ్వు శివాని ప్రేమిస్తున్నావా? శివాతో ఎందుకంత చనువుగా ఉంటున్నావు అని అడుగుతారు. అచ్చచ్చ అలాంటిదేమీ లేదమ్మా అని దబాయిస్తుంటే పూరి చెంప పగల కొడుతుంది శారద. అవునమ్మా, నేను శివ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నామమ్మ, నన్ను శివ ప్రేమిస్తున్నాడు అని తను మిస్అండర్స్టాండ్ చేసుకున్న విషయాన్ని చెప్తుంది పూరి. ఒక్కసారిగా శారద షాక్ అవుతుంది. సో అదంతా లైక్ ఆ విషయాన్ని గగన్తో చెప్తుంది శారద. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అమ్మా అని అంటారు. అవునరా, మన పూరి శివాని ప్రేమిస్తుంది, నీకు తెలుసు కదా పూరి గురించి. పూరి ఒక పట్టాన ఎవ్వర్ని ఇష్టపడదురా. తను అంత త్వరగా నాలా కలుపుగోలు మనిషి కాదు. తనకి ఎన్నిసార్లు మనం పెళ్లి చెయ్యాలనుకున్నా తను పెళ్లి చేసుకోను చేసుకోను అనింది, గుర్తుందా? అలాంటిది ఇప్పుడు శివాని ప్రేమించింది. శివ భూమికి తమ్ముడే అవ్వచ్చు, కానీ శివ చాలా మంచివాడురా. మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా ఎంత బాగా కలిసిపోయాడు శివ. అలాంటి శివాని మనం ఎందుకు నాన్న, ఎందుకు దూరం చేసుకోవాలి? అన్నిటికంటే ముఖ్యంగా పూరికి నచ్చిన ఈ విషయాన్ని మనం పూరి మనసుని బాధ పెట్టకూడదు, బాధ పెట్టకూడదు నాన్న గగన్ అని అంటుంది శారద. ఒక్కసారిగా పాపం గగన్ ఆలోచనలో పడతాడు. పూరిని గుర్తు చేసుకుంటాడు. చిన్నప్పటి నుండి పూరి కూడా తనతో సమానంగా ఎలాంటి కష్టాలు పడింది, తన ఫ్యామిలీ కోసం పూరి కూడా ఎలా స్ట్రగుల్స్ని ఫేస్ చేసింది అనే విషయాల్ని గుర్తు చేసుకొని కన్నీళ్ళు తుడుచుకుంటాడు గగన్. అయితే నేను పూరి సంతోషమే నా సంతోషం అనుకుంటాను. పూరినే నాకు అన్నీ. నాకు నువ్వు పూరి తప్ప ఎవరు ఇంపార్టెంట్ కాదమ్మా. మీకోసం నేను ఏదైనా చేస్తాను అని గగన్ పాపం అలా ఇంక కిందకి వస్తాడు. అప్పుడే కరెక్ట్గా భూమి ఆటోలో ఇంటికి రీచ్ అవుతుంది. ఇంక భూమి ఏడుస్తున్న శివాని, శివాని ఓదారుస్తున్న పూరిని చూస్తుంది.
శివ, పూరి ఏమైంది అని అడుగుతుంది. వదిన నిన్ను ఏం జరిగిందంటే అని జరిగిందంతా చెప్తుంది. లైక్ భూమి సొంత తమ్ముడు అని తెలుసుకొని గెంటేసిన విషయాలన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇదేంటి, ఈ విషయం గగన్ బావకి ఎలా తెలిసింది అని పాపం ఆలోచిస్తుంటే, అక్క ఇందాక నేను నీకు కాల్ చేశానక్క, అంటే నువ్వు నాతో కాల్లో అప్పుడు మాట్లాడలేదా అని అంటారు. లేదురా, నేను నీతో మాట్లాడలేదు. అయితే బావతో నేను వెళ్ళి మాట్లాడతాను, నువ్వేమి కంగారు పడద్దు, నువ్వు కన్నీళ్ళు తుడుచుకో గగన్ బావ అని వెళ్ళేలోపు గగనే కిందకి వస్తాడు. ఇంకా గగన్ని చూస్తుందనమాట. అలా భూమిని చూస్తాడు గగన్. వెంటనే శివ దగ్గరికి వస్తాడు. శివాని పైకి లేపుతాడు. పైకి లేపి, చూడు శివ, నాకు జరిగిందంతా అమ్మ చెప్పింది. పూరి కూడా మనసులో ఉన్న దాచుకోకుండా అమ్మకి చెప్పడం వల్లే నాకు ఈరోజు ఈ విషయాన్ని తెలిసింది. చూడు శివ, నువ్వు అవ్వడానికి భూమి తమ్ముడివే అవ్వచ్చు, కానీ నువ్వు మా ఇంట్లో ఎక్కువగా కలిసిపోయావు, మా అందరి మన్ననలని పొందావు. కాబట్టి నీకు నేను పెళ్లి చేసే బాధ్యత తీసుకుంటాను. నా చెల్లెలి సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. కాబట్టి ఒక శుభముహూర్తాన త్వరలోనే నీకు నా చెల్లెలు పూరికి పెళ్లి చేస్తాను అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇంకా అలా పాపం శివ కూడా షాక్లో ఉండిపోతాడు. బావా అది అని అంటాడు శివ. చూడు శివ, నాకంతా పూరి చెప్పింది. నువ్వు పూరి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటున్నారని అమ్మతో చెప్పారు కదా. ప్రేమించుకోవడంలో తప్పేమీ లేదు. మీ ఇద్దరి పెళ్ళికి శత్రువులు ఎవరు ఉండరు. నువ్వు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. నేను మీ ఇద్దరి పెళ్ళి ఘనంగా చేస్తాను. నా చెల్లెలు ఒక్కగానొక్క చెల్లెలు నా పూరి పెళ్ళంటే ఎలా ఉండాలి, నాకు తగ్గట్టు ఉండాలి. కాబట్టి నువ్వేం కంగారు పడద్దు అని ఇంకా అలా శివాన్ని లోపలికి తీసుకొచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు తన రూమ్లోకి గగన్. ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. ఇంకా పాపం పూరి వెంటనే శివ దగ్గరికి వచ్చి, Shiva, I'm so happy Shiva, I'm so happy. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ఆ రోజు నువ్వు నాకు లెటర్ రాసావు కదా, అప్పుడే నాపై నీకు ఎంత ప్రేముందో నాకు అర్థమైంది శివ. ఇప్పుడు నేను నీ ప్రేమని పొందాలనుకుంటున్నాను. మనకింకా ఏ అడ్డు లేదు.
గగన్ అన్నయ్యే మన పెళ్లికి ఒప్పుకున్నాడు కాబట్టి ఇంకా మన లవ్ స్టోరీ సక్సెస్ అని చెప్పి ఇంకా శివతో హ్యాపీగా మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా పూరి ఒక్కసారిగా శివ కుప్ప కూలిపోతాడు. భూమి శివ దగ్గరికి వచ్చి, శివ ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదరా, ఎందుకు చెప్పలేదు? సరే నువ్వెళ్ళు, ఇప్పటికైనా బావ నిన్ను ప్రశాంతంగా ఉండనిచ్చాడు, నాకు అది చాలు అని చెప్పి పాపం అలా లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఒక్కసారిగా ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు శివ. ఇంకా శివ తన రూమ్లోకి వెళ్ళి కుమిలి కుమిలి ఏడుస్తూ, ఇప్పుడు ఈ విషయాన్ని నేను బిందుతో ఎలా చెప్పాలి? ఒకవేళ నేను ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను బిందుని పెళ్లి చేసుకుంటాను అంటే బావ కోప్పడతాడు. పాపం గగన్ బావ ఎంతో మంచివాడు, నేను ఏమీ కానన్నప్పుడే నన్ను సొంత మనిషిలా చూసుకున్నాడు. అక్కని ప్రేమగా చూసుకోవాలని ఎప్పటి నుండో ఆశపడుతున్నాడు. అలాంటి బావకి నేను అన్యాయం చేయకూడదు, అలా అని నేను ప్రేమించిన బిందుకు కూడా నేను అన్యాయం చేయకూడదు అని తన మనసులో బాధ పెట్టుకొని పాపం సతమతమవుతూ ఉంటాడనమాట. అలా శివ ఇది ఇలా ఉండగా భూమి గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ బావా నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది అని అనేలోపు, చూడు ఇదేదో నేను నీపై ప్రేమతో కాదు, నా పూరిపై ప్రేమతో ఒప్పుకున్నాను. ఈ విషయంలో నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, వెళ్ళు అని అలా ఇంక పంపించేస్తాడు గగన్. ఎంతైనా బావ హీరో అని పాపం మనసులో అనుకుంటుంది భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ భూమి గగన్ గురించి ఆలోచిస్తుంది. భూమి గగన్లని గమనిస్తే తెలిసింది ఏంటి అంటే ఖచ్చితంగా భూమి నటిస్తుంది. ఆ భూమి నటిస్తుంది కాబట్టి ఆ భూమిని ఎలా అయినా తన పేరుపై ఉన్న ఆస్తిని నా పేరుపైకి తీసుకురావాలి. అలా తీసుకురావాలి అంటే నేను ఏం చేయాలి? ఏం చేస్తే ఆస్తి నా పేరు మీదకి వస్తుంది? అదంతా ఆలోచించి కరెక్ట్గా నేను ట్రిగర్ ప్లే చేయాలి, లేకపోతే మళ్ళీ నా ప్లాన్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది అని అపూర్వ ఆలోచిస్తుంటే కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి వస్తారు. ఏంటి అపూర్వ గారు, ఆస్తి ఎలా చేజెక్కించుకోవాలని ఆలోచిస్తున్నారా అని అడుగుతారు. ఏంటి కేపీ, చచ్చి బ్రతికాక తాంత్రిక విద్యలు ఏమైనా నేర్చుకున్నావా? మనసులో ఉన్న మాటలు భలే చెప్పేస్తున్నావే అని అంటారు. లేకపోతే ఏంటండి, అయినా మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మనసులో ఏముంటుందో, మళ్ళీ దాన్ని పైకి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా దుష్టులు అంతం కావాల్సిందే, మంచి వాళ్ళు ధర్మాన్ని గెలిపిస్తూనే ఉండాల్సిందే. మీరు ఎన్ని పురాణాలైనా చూసుకోండి, ఫస్ట్లో రాక్షసులందరూ ఇదిగో మీలాగే గర్వం పోతూ వాళ్ళ పొగరుని, అహంకారాన్ని, హోదాని చూపిస్తారు. కానీ తర్వాత తర్వాత వాళ్ళని చంపడానికి ఒక దేవుడొస్తాడు. అలా అలా నా భూమి గగన్ ఇద్దరూ నిన్ను అంతం చేయడానికే పుట్టారు. ఖచ్చితంగా నిన్ను అంతం చేస్తారు. నిన్ను మా శోభమ్మ ఎలా చంపారో అలాగే నీపై కూడా పగ తీర్చుకుంటారు అని అంటాడు కృష్ణప్రసాద్. హబ్బో, కలలు కనమని కలాం గారు చెప్పారు, మరీ ఇంత రియలిస్టిక్గానా, కొంచెం తగ్గించుకోకేపి అని అంటుంది. ఈ అహంకారమే ఏదో ఒకరోజు మిమ్మల్ని నట్టేటా ముంచుతుంది, ఆ రోజు గురించి ఎదురు చూస్తూ ఉండండి అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా భూమి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే కరెక్ట్గా శివ రూమ్ వైపు వెళ్తుంది. ఇంకా శివ ఫోన్లో, హలో, నేను ఒక ప్లేస్కి రమ్మంటున్నాను, రా వెళ్దాం అని ఏడుస్తూ ఉంటాడు. ఇదేంటి, ఒక వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని సంతోషంగా ఉండాల్సిన వీడు ఏడుస్తున్నాడు. వెళ్ళడగనా? ఒకవేళ నన్ను అడిగితే చెప్పేటట్టయితే నాకు ముందే చెప్తాడు కదా. లేదు, వీని ఫాలో అవ్వాలి అని భూమి శివాని ఫాలో అవుతుంది. ఇంకా శివ అండ్ బిందు ఇద్దరూ కలిసి ఒక ప్లేస్కి వెళ్తారు. అది చాలా హిల్లీ ప్లేస్ అన్నమాట. ఇంకా వెళ్ళి, సారీ బిందు, ఇలా చేయక తప్పటం లేదు. ఇప్పటికైనా మన ప్రేమని మన పెద్దవాళ్ళు అర్థం చేసుకుంటారో లేదో తెలీదు. నాకు గగన్ బావకి నీ ప్రేమ గురించి చెప్పే ధైర్యం లేదు. ఒకవేళ అలా చెప్తే నాతో పాటు మా అక్కని కూడా ఇంట్లో ఉండి గెంటేస్తారు. నా ప్రాణం పోయినా నా అక్క జీవితం నాశనం చేయడం నాకు ఇష్టం లేదు. అలా అని ఇష్టం లేని పెళ్లి చేసుకొని జీవితాంతం నరకం అనుభవించలేను. ఇష్టమున్న నీతోనే చావైనా బ్రతుకైనా అనుకున్నాను. కాబట్టి ఇద్దరం కలిసే పైకి వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు కలిసి అలా ఇంకా కొండ రీచ్కి వెళ్ళి అలా ముందుకు వెళ్ళబోతుంటే ఒక్కసారిగా భూమి వచ్చి ఇద్దరిని ముందుకు లాగేస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది. అక్క అని అంటాడు శివ. ఏంటి శివ, ఏంటి పిచ్చి పని, అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అని అడుగుతారు. అక్క అంటే అననేలోపు బిందు వదిన అని భూమిని హక్ చేసుకుంటుంది. బిందు నువ్వా, అసలు ఏమైంది బిందు అని అడుగుతారు. నేను చెప్తాను వదిన, నేను శివ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. కానీ అది మిస్కమ్యూనికేట్ అయి పూరి వరకు వెళ్ళింది. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావటం లేదు. పూరిని శివ ప్రేమించలేదు, శివ ప్రేమించింది నన్నే. కాబట్టి నువ్వే ఎలా అయినా మా పెళ్లి చేయాలి వదిన, లేకపోతే మాకు చావే దారి అని అంటారు. అంటే శివ నువ్వు ప్రేమించింది పూరిని కదా అని అంటారు. లేదక్క, నేను పూరిని ప్రేమించలేదు, నా మనస వాచ కర్మన నేను ప్రేమించింది బిందునే అని అంటారు. సరే, కన్నీళ్ళు తుడుచుకోండి. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, మీరిద్దరూ భయపడకండి, పెళ్ళి మీ ఇద్దరికే జరుగుతుంది. నీకు బిందుకి పెళ్ళి జరిగేలా చేసే బాధ్యత నాది, నేను మాటిస్తున్నాను. ఈ విషయంలో మీరేమి కంగారు పడకండి అని పాపం శివాకి బిందుతో పెళ్లి చేస్తాను మాటిస్తుంది భూమి. ఒక్కసారిగా అక్క అని చెప్పి కాళ్ళ మీద పడతాడు. వద్దు, ఇప్పుడు నీ జీవితం కంటే నాకేది ఎక్కువ కాదు, నచ్చని వాళ్ళు పెళ్లి చేసుకునే నరకం ఎలా ఉంటుందో నాకు తెలుసు అని ఇంకా పాపం భూమి ఇద్దరికీ పెళ్లి చేస్తానని మాట ఇవ్వడంతో శివ బిందు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా పూరి పెళ్లి వారం రోజుల్లో అని పంతులు గారు ముహూర్తం పెట్టడంతో ఇంకా అన్ని షాపింగ్స్కి అయితే బయలుదేరుతారు గగన్ అండ్ ఫ్యామిలీ. పూరి, నీకోసం ఒక మంచి 5 స్టార్ హోటల్లో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నాను, నువ్వు హ్యాపీగా ఉండాలి అని పెళ్లి పనుల్లో మునిగిపోతారు గగన్ అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.